అంతరంగాన్ని ఆక్రమిస్తుంది అంతర్జాలం. అంతర్జాలమే నేడు మనుష్యులను పాడు చేస్తున్న సాతాను మాయాజాలం. సాతాను తన విపరీతమైన ఆలోచనలతో మనిషిని మట్టి కరిపించడానికి మనుష్యుల మధ్యకు చరవాణి అనే వలను విసిరాడు. ఈరోజు యువత నాశనానికి కారణం ఇంటర్నెట్, అంతర్జాలమే కారణమని మానసిక శాస్త్రవేత్తలు వాపోతున్నారు. దీని కొరకు ప్రభుత్వాలు అనేక చట్టాలు తీసుకుని వచ్చినా రోజు రోజుకి సైబర్ నేరాలు ఘోరాలు పెరిగిపోతా ఉన్నాయి. చిన్నపిల్లలు ఒకనాడు టీవీ చూస్తామని మారాం చేసేవారు. కానీ నేడు సెల్ ఫోన్ కావాలి కొనండి అనే స్థితికి తీసుకుని వచ్చింది అంటే ఇది చిన్ననాటి నుండి ఏర్పడుతున్న జబ్బులా మారిపోయింది. వృద్ధులలో సహితం పెద్దరిక ఆలోచనలు చంపి బాలికల మీద అఘాయిత్యాలు చేసే విధంగా మార్చింది ఇది కాదా? ఇలా చెప్పుకుంటూ పోతే దీనివల్ల వచ్చే అనార్థాలు ఒకటి రెండు అని చెప్పలేం. లెక్కలేనన్ని అనార్థాలు సెల్ ఫోన్ వలన మనుషుల మధ్య జరుగుతూ ఉన్నాయి. క్రైస్తవ పిల్లలారా, దుష్టుడు దీనిని ఆయుధంగా మలుచుకున్నాడు అని అనుటకు ఎటువంటి సందేహం లేదు. మత్తయి సువార్త పదిహేనో అధ్యాయం తొమ్మిదో వచనంలో యేసయ్య చెప్పిన మాట మనకు అర్థం కావాలి. ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయం నాకు దూరంగా ఉంది అంటున్నాడు. పెదవులు మాత్రం దేవునికి దగ్గరగా తెచ్చి హృదయాన్ని మొబైల్కి ఇచ్చేశాం. ఇంకా గట్టిగా చెప్పాలి అంటే అంతరంగం మనం ఆరాధించే ఆలయంలో లేదు, మన మొబైల్లోనే ఉంది అంటున్నారు. మన అంతరంగంలో సత్యం ఉండాలని, అనగా వాక్యమే దేవుడే ఉండాలని కోరుకుంటున్నాడు. దేవునికి దూరమై సెల్ ఫోన్కి దగ్గరైన అంతరంగం నాశనకరమైన గుంట. అంతర్జాలాన్ని అంతరంగంలో నింపుకున్న వారంతా నాశనకరమైన గుంటల వలె ఉన్నారు. అనేకులను నాశనం చేస్తున్నారు. సెల్ ఫోన్లకు బానిసలుగా మారిన వార్లారా, ఒక్కసారి యేసయ్య సిలువ యాగాన్ని చూడండి. మన కోసం ముళ్ళ కిరీటం పెట్టుకుని సిలువలో తల వంచుకున్నాడు ఆయన. మనం మనలను పాడు చేస్తున్న మొబైల్ ముందు తల వంచుతున్నాం. యేసయ్య మన కోసం తన చేతిలో శీలలు దించుకున్నాడు. కానీ మనం మన చేతిలో సెల్ ఫోన్ పెట్టుకుని పాడైపోతున్నాం. యేసయ్య మన కోసం తన ప్రక్కలో బల్లెపు పోటును పొడిపించుకున్నాడు. ఈ రోజున మనం ప్రక్కన మొబైల్ లేకుండా బ్రతుకులేకపోతున్నాం. ప్రియమైన దేవుని వార్లరా, మనల్ని పాడు చేసే మొబైల్కి దూరంగా ఉందాం. మనలను పరలోకం చేర్చే యేసయ్యకు చేరువైపోదాం. నిత్య రాజ్యాన్ని సొంతం చేసుకుందాం.